Hi hello, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి అసలు నేను ఎందుకు ఛానల్ స్టార్ట్ చేశాను, SA ENTERTAINMENTS అని ఎందుకు పెట్టాను అనేది నేను ఈరోజు మీకు చెప్దాం అనుకుంటున్నానండి. అది కాక ఇంకొక విషయం కూడా మీకు షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ నా బ్రదర్ సపోర్ట్ అనమాట. సో తను చెప్పడం వల్ల నేనైతే ఛానల్ ఆల్రెడీ ఫస్ట్ ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఆ ఛానల్కి సరిగ్గా అవగాహన లేక నేను ఒక వీడియో అయితే పెట్టానన్నమాట. దానివల్ల ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నేను SA ENTERTAINMENTS channel అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది మా బ్రదర్ సపోర్ట్ వల్లే. ఎస్ఏ, అసలు SA ENTERTAINMENTS అని ఎందుకు పేరు పెట్టారు అని మీరు అనుకోవచ్చు. ఎస్ఏ అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు అనమాట. వాళ్ళిద్దరి పేర్ల మొదటి అక్షరాలన్నమాట ఎస్ అండ్ ఏ అనమాట. అందుకని నేను వాళ్ళిద్దరి పేర్లు స్టార్టింగ్ లెటర్స్ తీసుకున్నాను. ఎంటర్టైన్మెంట్స్ అంటే ఇంకా అన్నీ నా ఛానల్లో అన్నీ ఉండాలి, ఆ ఇదితో నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. ముఖ్యంగా మూవీ రివ్యూస్, అలాగే ట్రోల్ వీడియోతో అయితే నాకు ఛానల్ అయితే మానిటైజేషన్ అయిందండి. కుకింగ్ వీడియోస్ కూడా చేశాను, అలాగే ట్రావెల్ వీడియోస్ కూడా చేశాను. ఇంకా టిప్స్, పిల్లల గురించి కూడా టిప్స్ అయితే ఇచ్చి, ఇంకా అన్నిటికీ ఈ ఛానల్ అయితే యూస్ఫుల్గా ఉండాలి అనే ఇదితో చేశాను. బట్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, ఓకే, అంతా బాగుంది. ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా పేమెంట్ అయితే తీసుకోలేదండి. దానికైతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే చాలామందికి నార్మల్గా డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళకి కూడా చాలామందికి ఊరికనే పేమెంట్ అయితే వచ్చేస్తుంది. బట్ నాకైతే పేమెంట్ ఇప్పుడు దాకా $100 అయితే కంప్లీట్ అవ్వలేదు. ఛానల్ మానిటైజేషన్ అయితే చాలా రోజులు అయింది, బట్ వ్యూస్ అయితే అస్సలు రావట్లేదన్నమాట. సో ఇంకా నేను నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. నాకు డాలర్స్ అయితే ఎక్కువగా అయితే రావట్లేదండి, చాలా తక్కువగా, చాలా తక్కువ అంటే చాలా తక్కువ వస్తుంది అనమాట. మంత్లీ చాలా అసలు $1 కూడా రావడం చాలా ఇదవుతుంది. సో అందుకని చెప్పి నాకు ఛానల్ ఆపేద్దామని అయితే డిసైడ్ అయిపోయానండి. అంటే ఛానల్ ఆపేయడం అంటే ఇంకా వీడియోస్ చేయకూడదు అలా అనుకున్నాను. బట్ నాకైతే సరే ఎప్పటికైనా ఛానల్ గ్రోత్ ఎప్పటికైనా అవుతుంది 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 అని అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా నా ప్రయత్నం అయితే ఆపకూడదు, చేయాల్సింది చేస్తాను, వస్తే వస్తుంది లేక లేదు, నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు విషయం ఏంటి అంటే కొత్తగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకుందామని అనుకుంటున్నానండి. అంటే బయట ఇప్పుడు చూస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎంత ఇదిగా ఉన్నాయంటే కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా. స్టిచ్చింగ్ చేయించుకుందామన్నా ఇప్పుడు ఆఖరికి కూరగాయల రేట్లు కూడా పెరిగిపోయాయండి. అవన్నీ చూసుకుంటే నేనైతే స్టిచ్చింగ్ నేర్చుకుందామని చెప్పేసి అనుకున్నాను. అంటే మనకి మనం ఇంట్లో కుట్టుకుంటే చాలు. సో బేసిక్గా నాకు నార్మల్గా వచ్చు, ఇంకా బాగా వాళ్ళు చెప్తే మనకి ఎటువంటి ఫాల్ట్ లేకుండా బ్లౌజెస్ కానీ డ్రెస్సులు కానీ స్టిచ్ చేసుకోవచ్చు అని స్టిచ్చింగ్ అయితే నేర్చుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. సో స్టిచ్చింగ్ నేను నేర్చుకున్నప్పుడు వాళ్ళు ఎలా అయితే చెప్పారో అదే విధంగా మీకు కూడా వాళ్ళు చెప్పేవే నేను మీకు టిప్స్ రూపంలో అలాగే ఎలా చెప్పారో అలాగే చెప్దామని అనుకుంటున్నానండి. సో మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అది కాక ఇంకోటి ఏంటి అంటే నేనైతే మనీ పెట్టి నేర్చుకుంటున్నాను. మీరైతే జస్ట్ మనీ పెట్టకుండానే మీరు నా వీడియోస్ చూసి కూడా స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. సో అది చెప్దామని నేను ఈ వీడియో అయితే మీకు ఈరోజు చేద్దాం అనుకున్నాను. సో మెయిన్లీ ఇప్పుడు బయట బ్లౌజ్ ఏదన్నా కుట్టించుకోవాలనుకోండి 150 స్టార్టింగ్, 150 నుండి 500 వరకు తీసుకుంటున్నారు నార్మల్ బ్లౌజెస్కే. మోడల్ బ్లౌజెస్ అయితే ఇంక చెప్పలేము. సో అలాగా నాకు పిల్లలు కూడా ఉన్నారు కదా, సో నేను నేర్చుకుంటే నా పిల్లలకు కూడా కుట్టుకోవచ్చు ఇన్ ఫ్యూచర్ అనే ఇదితో నేను నేర్చుకుందాం అనుకుంటున్నాను. యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెడుతున్నారండి స్టిచ్చింగ్వి, కానీ వాళ్ళు చెప్తున్నారు ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పినట్టు మనం చేసినా కూడా కొన్ని కొన్ని ఫాల్ట్స్ అయితే వస్తాయి. డైరెక్ట్గా వెళ్ళి నేర్చుకోవడం వేరు, చెప్పింది నేర్చుకోవడం వేరు. అంటే మనకి డైరెక్ట్గా వెళ్తే ఏంటి అంటే మనకి ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా నేను మీకు షేర్ చేద్దాము. ఫర్ సపోజ్ నేను ఏదన్నా ఫాల్ట్ వచ్చింది అనుకోండి, ఆ ఫాల్ట్ ఎలాగా క్లియర్ చేసుకున్నాను అనేది కూడా మీకు చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. సో నాకు ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా పేమెంట్ అయితే తీసుకోలేదు. నాకు ఆ పేమెంట్ ఎప్పుడు తీసుకుందామా ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ అని నేను చాలా చాలా హోప్స్తో ఉన్నాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే తప్పకుండా ఆశిస్తున్నానండి. మీకు కనుక స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, నాలాగా కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు, నేను వాళ్ళు ఏదైతే టిప్స్ చెప్తారో అదే ఎగ్జాక్ట్గా మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఇంకా నేర్చుకోలేదండి. వాళ్ళు చెప్పిన ఫస్ట్ డే ఏం చెప్పారు అదే మీకు నేను వీడియో రూపంలో తెలియజేస్తానన్నమాట. సో వీడియో ఇంకా నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలండి, తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
సో ఇవాళ వీడియో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కూడా లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.